సరే, ముఖ్యంగా ఒక 3 లేయర్స్ ఉంటాయి సార్. అంటే హైడ్రా కూల్చడానికి కూడా 3 రీజన్స్ ఉంటాయి. బఫర్ జోన్ అని, ఎఫ్టిఎఫ్ జోన్ అని, ఇట్లాంటి ఒక 3-4 జోన్లు ఉన్నాయి సార్.
ఎఫ్టిఎల్,
ఆ జోన్లు ఏర్పాటు చేసి ఆ జోన్లో కట్టడొద్దనే పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి, అంటే ఇవ్వకూడనటువంటి చర్యలు చేపట్టాల్సింది రెవెన్యూ కావచ్చు, అక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్న హయ్యర్ అథారిటీస్ ఎవరైనా కావచ్చు, అంటే శాఖ ఇరిగేషన్, ఇరిగేషన్.
ఇరిగేషన్ కూడా
ఆ ఆఫీసర్లంతా ఇచ్చిన తర్వాత ఎవరైతే విలాసవంతమైనటువంటి పాండ్ లేక్ కావచ్చు, ఆ వ్యూ అంతా కోసం కట్టుకున్నటువంటి కూల్చడం నిజంగా కరెక్టే అంటారా మీరంతా?
అంటే ఇది మీరు రాజకీయ రిలేటెడ్ క్వశ్చన్ అడుగుతాను, నేను real estate analyst కానీ Political analyst.
It's not about politics sir. ఎవరైనా బలం ఉన్నటువంటి వ్యక్తులు ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేత ఒక వ్యూ కోసం, ఒక పాండ్ వ్యూ కోసం కొనుగోలు చేసో లేదంటే అక్రమంగా వెదర్ it is ఏదన్నా కానివ్వండి, నిజంగా కూల్చడం కరెక్టే అంటారు కదా?
అంటే ఇది రెండు రకాలుగా ఆన్సర్ చేయండి. గవర్నమెంట్ యాంగిల్లో వాళ్ళ ఇంటెన్షన్ బట్టి కరెక్టే, బట్ పబ్లిక్ యాంగిల్లో it is not correct. So pro and con రెండు పక్కల మాట.
Okay,
ఇప్పుడు Government first builder అనేది అప్లై చేయకూడదు పర్మిషన్కి.
pro and cons. ఎగ్జాక్ట్లీ,
బిల్డర్ పర్మిషన్ ఇచ్చాడు, బిల్డర్ అప్లై చేశాడు.
అవును,
హెచ్ఎండి కానీ డిటిసి కానీ పర్మిషన్ ఇవ్వకూడదు, వాళ్ళు ఇచ్చేసారు.
మిస్టేక్, అవును
రేరా పర్మిషన్ ఇవ్వకూడదు, వీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చేశారు.
అవును, ఆడో మిస్టేక్.
బ్యాంక్ లోన్ ఇవ్వకూడదు, లోన్ ఇచ్చేశారు.
ఓకే,
నలుగురు గవర్నమెంట్ డిపార్ట్మెంట్సే, అంటే builder తప్ప ముగ్గురు RERA, DTCP, HMD or bank, ముగ్గురు గవర్నమెంట్ బాడీస్.
yes, on behalf of government. ఓకే
గవర్నమెంట్ ఆఫీసులు తప్పు చేస్తే పబ్లిక్ ఎందుకు మీరు పనిష్మెంట్ చేస్తున్నారు? అది కరెక్ట్ కాదు. సో దాన్ని ఇప్పుడు టోటల్లీ 360 డేస్ టర్న్ అయ్యి షిఫ్ట్ చేసుకున్నారు.
okay,
వాళ్ళు వైఖరి, వాళ్ళ యాటిట్యూడ్ మార్చుకొని వాళ్ళు కూడా ప్రజల తాలూకా సమస్యలు, అంటే ఇప్పుడు ఒక సైకిల్ నేర్చుకున్నాను చిన్నప్పుడు, ఇప్పుడు ఎవడు సైకిల్ తొక్కట్లేదు.
అవును,
ముడుకులు తెక్కుంటే ఎవరికైనా సైకిల్ వచ్చిన హీరో ఉంటే నాకు చూపించండి. ముడుకులు తెగకుండా సైకిల్ వచ్చిందా?
ఎస్, రా,
ఒక డాక్టర్ ఆపరేషన్ చేసి సర్జరీ చేసి డాక్టర్ ఒకరిని ఇద్దరు పోగొడితే కానీ డాక్టర్ అవ్వడు మోస్ట్లీ.
యా, అవును,
ఇప్పుడు లేటెస్ట్ మా కాలంలో అయితే డాక్టర్ అవ్వాలంటే ఎంతమంది చంపారు అని అడిగేవాళ్ళు.
that's a seniority.
కావాలని చంపరు, ప్రాక్టీస్.
ఓకే,
అట్లా హైడ్రా కూడా ఇనీషియల్గా they thought process different. ఇంత రియాక్షన్ ఉంటుందని అనుకోలేదు పబ్లిక్లో. మన ఓటర్స్ యంగ్స్టర్స్ ఎట్లా, ఇప్పుడు మ్యాక్సిమం ఓటర్స్ యంగ్స్టర్స్, అంతమంది ముసలి ఉండేవారు. ఈ ఓటర్స్ ఎంత పవర్ఫుల్ శక్తి అంటే యువశక్తి అంటారు కదా, యువజన అని.
అవును,
వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. గవర్నమెంట్ పెడతారు, గవర్నమెంట్ దించుతారు, రెండు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి.
ఓకే,
ఒకసారి ఒక గవర్నమెంట్ డబ్బులు తీసుకుని ఇంకో గవర్నమెంట్ ఓట్లు వేస్తారు. మన ఆంధ్రాలో ఏమైందో మీకు తెలుసు.
ఎస్,
జగన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు, కానీ ఏమైంది అట్ the end?
వెల్ఫేర్ స్కీమ్స్, అవును,
డబ్బులు ఎత్తిన్నారు, ఇచ్చాడు, తర్వాత ఏమైంది?
లాస్ట్,
He lost. So ఊసర వెళ్ళిన ఒక ఐటమ్ ఉంది, గంట గంటకి రంగు మారుస్తుంటుంది.
అవును,
సో అట్లా మీరు ఏంటంటే పబ్లిక్తో చెలగాటం వద్దు. పబ్లిక్ ప్రాబ్లం అర్థం చేసుకున్నాడే లీడరు.
రాజు రాణి పబ్లిక్ని అర్థం చేసుకోతే you will be nowhere.
ఓకే.
అసలు ఇంట్లో మీ వైఫ్ ఒప్పుకోదు, wife is a double edge knife అని చెప్తాను నేను. నువ్వు ఎక్కువ వేషాలు వేస్తే వైఫ్ వచ్చేసి డైవర్స్ ఇచ్చేస్తాను అని చెప్పి. ఇప్పుడు ఈ రోజుల్లో సక్సెస్ఫుల్ కంటే డైవర్స్లు ఎక్కువ ఉన్నాయి కరోనా తర్వాతనండి మీరు మార్కెట్లో చూస్తే.
అవును.
ఓవరాల్ అనేది ఏంటంటే హైడ్రా అనేది initiative is good, idea is good, intention is good, but implementation అనేది కొద్దిగా పర్ఫెక్ట్గా టైం ఇచ్చి జరుపుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే సార్, ముందుగా చెప్పండి, ఇప్పుడు ఎవరైతే అవగాహన లేనిటువంటి మీ దగ్గర కావచ్చు, మీలాంటి ఎవరో పేరు పొందినటువంటి నాయకుల దగ్గర, ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ దగ్గర వెళ్ళకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి సంఘటనలు చాలా ఉంటాయి. లక్షల కొద్ది డబ్బులు ఇన్వెస్ట్ చేసేసి ఓడిపోయి మళ్ళీ జీరో నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ జీరోకే వెళ్ళాల్సినటువంటి అవసరం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి sir while he was investing something in a point of land or a plant of plot కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే బేసికల్గా నేను ఇందాక చెప్పిన పర్పస్ is important. తర్వాత నీ బడ్జెట్ ఎంత ఉంది, ఏ ఏరియాలో చూస్తున్నావు, ఎందుకు చూస్తున్నావు అనేది ఒక సబ్జెక్ట్.
ఓకే.
కేర్ తీసుకునేటప్పుడు బిల్డర్ని కలవాలి పర్సనల్గా.
ఓకే.
Owner, don't go by sales agent or sales executive. మీరు కంపల్సరీ బిల్డర్ని కలిసి బిల్డర్ తాలూకు idea, listen from horse mouth. Builder ఏం చెప్తారు, ఫస్ట్ టైం చేస్తున్నాడా ప్రాజెక్టు, 10 ప్రాజెక్ట్స్ చేశాడా, 50 చేశాడా, 100 చేశాడా ఒక లెక్క.
ఓకే.
ఈ 100 చేసిన ఎన్ని డెలివరీ చేసే టైంలో అది ఇంపార్టెంట్ లెక్క. ఎన్ని చేశాడు అనేది ఇంపార్టెంట్ కాదు, కత్తి ఎలా పొడిచావు అని ఇంపార్టెంట్ కాదు, దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ పడ్డం.
ఎలా దిగా?
సో ఇక్కడ కూడా నువ్వు ఎన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసావు కదా, ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో క్వాలిటీగా కమిటెడ్గా ఇచ్చావు.
Okay, success rate.
ఇప్పటికీ కొన్ని ప్రాజెక్ట్ హైదరాబాద్ 10-15 సంవత్సరాలు డెలివరీ కాలేదు, 10-15 years delay.
Oh,
I can't tell the names, but నువ్వు ఆఫ్ the table అయితే నేమ్స్ చెప్తాను.
you know it all కదా. అవును, మీరు
అది మనం రియల్ ఎస్టేట్ మునిగి తేలాం, మనం మునిగాము తేలాము, మునిగాము తేలాము.
ఓకే.
So we seen in and out of the real estate. ఈరోజు మాట్లాడుతున్న చాలామంది ఆదరణ ప్రేక్షకులు నిజంగా thanks చెప్పాలి.
ఓకే.
ఎంతోమంది మీరు చాలా సింపుల్గా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్తాను. మీ రియల్ ఎస్టేట్ క్లాసులు వింటే మాత్రం blockbuster for me, very happy అండి.
ఓకే.
మార్కెట్లో ఎంతోమంది మాట్లాడుతున్నారు ఫ్రీ ట్రైనింగ్, ఫ్రీ కోర్సెస్ అని. మా ట్రైనింగ్ డిఫరెంట్ ఉంటుంది. మా ట్రైనింగ్ టోటల్ టు మార్కెట్తో కంపారిజన్ లేదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ ఫ్రీ ట్రైనింగ్ అని బిల్డర్ కూడా ఉంటాడు, XYZ builder పిలిచి ఒక గంట సేపు ప్రాజెక్ట్ అని చెప్పి మార్కెట్ చేయండి అంటారు. మేము 3 నెలలు 2 నెలలు నెల రోజులు చెప్తాం ట్రైనింగ్ చెప్పి. మా దగ్గర ట్రైనింగ్ అయిన తర్వాత ఇమీడియట్ జాబ్ ఫ్రీలాన్సర్ ప్లేస్మెంట్ ఉంటుంది. అండ్ ఇండియాలో ఏ రాష్ట్రంలో అయినా, ఏ సిటీలో అయినా, ఏ సెగ్మెంట్లో అయినా, ఏ ఏరియాలో అయినా చేసుకునే కెపాసిటీ ఎక్విప్ చేస్తాం.
ఓకే.
మా దగ్గర ట్రైనింగ్ తీసుకోండి. అది మా దగ్గర పార్ట్ టైంలో 2 నుండి 4 లక్షలు సంపాదిస్తున్నారు, ఫుల్ టైంలో 5 to 10 lakhs per month సంపాదిస్తున్నారు లేడీస్ అండ్ జెంట్స్.
ఓకే.
ఈ మధ్యకాలంలో లేడీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హస్బెండ్కి సపోర్ట్ చేయాలని, ఫ్యామిలీ ఎకనామికల్ సపోర్ట్ ఇవ్వాలని, వాళ్ళ కోరికలు తీసుకుని హస్బెండ్ ఇచ్చేసి చేయలేరు, వాళ్ళ ఓన్ ఖర్చులకు సంపాదించారు, వాళ్ళ ఓన్ లక్ష్యం వాళ్ళు చాలా లేడీస్ బాగా ఎక్స్పాండ్ అవుతున్నారు. బస్ డ్రైవర్ నుండి పెట్రోల్ గర్ల్ దగ్గర నుండి అన్ని డిపార్ట్మెంట్, స్పేస్ దాకా, నేవీ, మన ఇద్దరు లేడీలతో మోడీ గారు యుద్ధం నడిపించి 20 నిమిషాలు 9 స్థావరాలు అనేది రికార్డ్. సో మోడీ గారు ఎవరికి చెప్పారు సమాధానం? పాకిస్తాన్ ఒకటే చెప్పలేదు, Pakistan rest of the world చెప్పారు, నాతో పెట్టుకుంటే పెట్టు
మటాష్
మటాష్ అయిపోతా అని చెప్పారు క్లియర్గా.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.